Hi hello friends, good morning. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే ఎర్లీ మార్నింగ్ కొంచెం వాటర్ని తీసుకుని వాటర్ని అయితే చూసారా ఇట్లా బబుల్స్ వచ్చే వరకు బాగా కాయాలండి. అట్లాగే కొన్ని జామాకులు తీసుకుని వాటిని అయితే నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. లేత ఆకులు అయితే ఇంకా బాగుంటాయండి. సో వాటర్ ఇట్లా బాయిల్ అవుతూ ఉండగానే మనం క్లీన్ చేసేసుకున్న జామాకుల్ని అంటే స్టవ్ కట్టేసి నీళ్ళు ఇలా బాగా మరిగిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసి, ఆఫ్ చేసిన తర్వాత ఈ జామాకుల్ని వేసేసి మూత పెట్టేసేయాలండి. కొంతమంది ఏం చేస్తారు అంటే ఇట్లా మరుగుతూ ఉన్నప్పుడే వాటిని వేసేస్తారనమాట ఆకుల్ని. కాదండి, స్టవ్ ఆఫ్ చేసేసి ఆ తర్వాత అయితే వేయాలి. కొంతసేపటికి ఇట్లా ఆకులు అయితే కలర్ మారిపోతాయి అన్నమాట. అలా కలర్ మారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు అంటే మనం పట్టగలిగినంత వేడి ఉన్నప్పుడే ఆ వాటర్ని అయితే గ్లాస్లో పోసుకుని పరగడుపుని తాగటం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. సో గ్యాస్ ప్రాబ్లం కానీ కాన్స్టిపేషన్ అట్లా చాలా హెల్త్ ప్రాబ్లమ్స్కి అయితే చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి. మేము రోజు మార్నింగ్ ఇదే తాగుతున్నామండి. ఒకసారి ట్రై చేసి మీకు ఏమైనా రిజల్ట్ ఉందేమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.